శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పుట్టింట్లో ఆడపడుచుకి ఒడిబియ్యం ఎందుకు పోస్తారు? ఒడి బియ్యం, ఒడిలో పోసే బియ్యం అన్నమాట. ఇది అన్ని ప్రాంతాల్లో సాంప్రదాయం ఉండదు. కొంతమందికి మనకి ఇట్లా కోస్తాంధ్రాకు వెళితే పెళ్ళిలో మాత్రమే ఒడిబియ్యాలు పోస్తారు, తర్వాత ఉండవు వాళ్ళకి. కొంచెం ప్రకాశం జిల్లా, రాయలసీమ, ఈ తెలంగాణకు వచ్చే వరకు ఖచ్చితంగా ఆడపడుచుకి గృహప్రవేశమైన ఒడిబియ్యం పోస్తారు, ఇంట్లో వివాహాది శుభకార్యాలైనా ఒడిబియ్యం పోస్తారు, లేదా 3 ఏళ్లకు ఒకసారి ఆడపడుచుని, 5 ఏళ్లకు ఒకసారి వాళ్ళ ఇంటి ఆర్థిక స్తోమతను బట్టి ఆడపడుచుని పిలిచి ఒడిబియ్యం పోస్తారు. అదొక వేడుక అనమాట. అసలు పెళ్లిలో పోసే ఒడిబియ్యం ఏంటిది, దేనికి కారణం? ఓఢ్యానం అంటే నడుము. మహిళలకి ఈ నాభి దగ్గర నుంచి ఈ నడుము చుట్టూ కూడా అనేక నరాలు చాలా యాక్టివ్గా ఉంటేనే పెళ్ళైన తర్వాత మళ్ళా స్టేజ్ మహిళలకేంటిది, మాతృత్వం పొందటం. ఈ మాతృత్వం పొందాలి అంటే గర్భసంచి చాలా యాక్టివ్గా ఉండాలి. ఉండాలి అంటే ఈ ఒడిబియ్యం అనేది ఎవరి కొలతలు వాళ్ళకుంటే ఈ బియ్యం కూడా అన్నమాట. తెలంగాణ వైపుకి వచ్చే వరకు చాలా బియ్యం పోస్తారు, రాయలసీమ వైపు చాలా తక్కువగా ఉంటుంది. ప్రకాశం జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లోనే మనకి ఈ ఒడిబియ్యం సాంప్రదాయం కనిపిస్తుంది. పెళ్లిలో మాత్రం అన్ని ప్రాంతాల వాళ్ళు ఒడిబియ్యాల్ని పోస్తారు. ఆ ఒడిబియ్యము ఒడిలో నింపి ఆ ఒడిని చుట్టూ తిప్పి వెనక ముడేస్తారు. ఈ భాగం అనేది అంత ప్రధానం మహిళకి, నడుము, నాభి. అప్పుడు తన యొక్క గర్భసంచి అనేది ప్రిపేర్ అవుతుంది, మాతృత్వానికి ప్రిపేర్ అయ్యే సమయం అన్నమాట. ఆ ఒడిబియ్యం కట్టగానే అది ఆ బరువుకి అక్కడ ఉన్న నరాలన్నీ కూడా యాక్టివ్ అయిపోయి తను గర్భధారణ చేసుకోవటానికి సిద్ధమవుతుంది. అందుకు ఒడిబియ్యాలు పోసేవాళ్ళు. మరి ప్రతి సంవత్సరం మన ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యాల్లో ఒడిబియ్యాలు ఎందుకు పోస్తారంటే, అసలు ఇంటి ఆడపడుచుకు ఒడిబియ్యం పోయటం వల్ల, ఆడపడుచు సంతోషించటం వల్ల ఇంట్లో సకల శుభాలు జరుగుతాయని. అది మామూలుగా చెప్పుకునే మాటే కానీ అది శాస్త్రవచనం అన్నమాట. కాబట్టి ఆ మహిళకి భార్యాభర్తలను ఇద్దరిని ఆహ్వానించి పోస్తారు. ఇప్పుడు కాలంలో అందరూ బిజీగా ఉండటం వల్ల మగవాళ్ళు రావట్లేదు, ఆడవాళ్ళు ఒక్కళ్ళు వచ్చి ఒడిబియ్యం పోయించుకొని వెళ్ళిపోతారు. ఈ ఒడిబియ్యంలో కొబ్బరి కొడకలు, ఒక్కలు, అలాగే పసుపు కుంకుమలు, కాటుక, ఒక చిన్న దువ్వెన, ఒడిబియ్యం సామానం దొరుకుతుంది మనకి కొన్ని చోట్ల. అది తీసుకొని వచ్చి ఈ బియ్యంతో పాటు పెడతారు. పసుపు కుంకుమ తెలంగాణలో కేజీలు కేజీలాగా ఇస్తారు. అంటే వాళ్ళు తీసుకెళ్ళి ఆ పసుపు కుంకుమని వాళ్ళ ఊర్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ ఈ పిండి వంటతో పాటు అందరికీ పంచుతారనమాట. ఈ ఒడిబియ్యంతో పాటు ఒక తీపి పదార్థము ఏవైనా కావచ్చు, మనకు అరిసెలు అవ్వచ్చు, ఎవరికి సాంప్రదాయం ఎలా ఉంటే అలా స్వీట్లు హాట్లు వాళ్ళకి చేసి వాళ్ళ ఇంటికి సాంప్రదాయంగా సోదరుడు అందరూ కలిసి తీసుకొని వెళ్ళి వదిలి వచ్చే సాంప్రదాయం అన్నమాట. అసలు ఒడిబియ్యం పోయటం అనేది కారణం ఇది.
ఇంకా విదేశాల్లో ఉంటారు కదా, వాళ్ళకి ఎలా ఒడిబియ్యాలు అని అంటే, వాళ్ళు వచ్చినప్పుడు సంవత్సరానికి ఒకసారి వాళ్ళన్నా వస్తారు, తల్లిదండ్రులన్నా వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు ఖచ్చితంగా. మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను, తల్లిదండ్రులు పోయిన తర్వాత అన్నదమ్ములు పట్టించుకోకుంటే అక్క చెల్లెళ్ళు పోసుకోవచ్చా, లేకపోతే ఇంకెవరైనా ఆడపడుచులు వరుసైన వాళ్ళు పోయవచ్చా అంటే పుట్టింటోళ్ళు పోస్తేనే అది ఒడిబియ్యం. ఇంకెవరైనా పోస్తున్నారంటే ఏదో వాళ్ళు పెద్ద సహృదయంతో బియ్యం పోస్తాం పోపించుకోండి అంటే పోపించుకోవటం వల్ల ఆరోగ్యానికి మంచిదే, కానీ ఆ ఆడపడుచు పుట్టింటి మీదే మనసు ఉంటుందన్నమాట. అయ్యో నా సోదరులు ఉన్నారు నన్ను పట్టించుకోలేదు, ఒడిబియ్యం కూడా పోయలేదు అని చెప్పాను నేను. ఏమీ అక్కర్లేదు, 100 రూపాయల చీర తెచ్చుకోమ్మా ఒడిబియ్యం పోస్తాన్న ఆడపిల్ల గెంతులేసుకుంటూ వెళ్తుంది పుట్టింటికి. ఆ 100 రూపాయల చీరని 1,00,000 మందికి చూపిస్తుంది, మా పుట్టింటోళ్ళ దీంట్లో ఒడిబియ్యం పోసి అంత ఆనందపడుతుంది. ఆ ఆనందం పుట్టింటికి శుభాలను చేకూరుస్తుంది, మంచి కోరుతుంది ఆడపిల్ల, ఇంటి ఆడపడుచు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో నేను ఒక వీడియో చూశాను. ఒక వృద్ధుణ్ణి రోడ్డు మీద కొడుకులు వదిలేసి వెళ్ళిపోతే కూతురు వచ్చి కారు తీసుకొచ్చి, రా నాన్న నేనున్నాను నాన్న, నీకు నేనున్నాను కదా, నువ్వెక్కడో రోడ్డు మీద వృద్ధాశ్రమాల్లో ఉండటం ఎందుకు అని చెప్పని తన ఇంటికి తీసుకెళ్ళటం చాలా బాధేసిందనమాట. అంటే కూతురు అనేది ప్రేమని ఎక్కువగా పంచుతుంది, అందుకే ఒక కూతురు ఉండాలి అంటారనమాట. ఒడిబియ్యం పోయటానికి కారణాలు అనేకం ఉన్నాయి. సమయం సందర్భాన్ని బట్టి ఆ ప్రాంతాన్ని బట్టి ఒడిబియ్యాన్ని పోస్తారు. మన సాంప్రదాయాన్ని కాపాడడంలో ఒక భాగమే ఇది కూడా కాబట్టి స్వస్తి.